హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, సాయంత్రం అయ్యేసరికి చూసారా గార్డెన్ అంతా కూడా డల్గా అయిపోతుంది, బాధ వేస్తుంది అనమాట. ఉదయం పూట అయితే ఫ్రెష్గా భలేగా ఉంటుంది, సాయంత్రం అయ్యేసరికి చూడండి ఇలా అయిపోతుంది. ఎంత వాటరింగ్ ఇచ్చినా కూడాను హీట్ అయితే మాత్రం బాగా పెరిగిపోయింది కదా, పాపం ఇలా సమస్యలు పోయినట్టు అయిపోతున్నాయి అనమాట మొక్కలు. సాయంత్రం అయ్యేసరికి ఏం చేయాలో కూడా అర్థం అవడం లేదు. ఏం చేస్తాం, వాటరింగ్ చేస్తాం, వారం వారం పోషకాలు ఇస్తాం. కానీ వాతావరణాన్ని తట్టుకోవడానికి మాత్రం మనం ప్రత్యేకంగా ఏ ఒకటి చేయాలా ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. మీకు ఏదైనా కొంచెం ఈ సమ్మర్లో స్పెషల్గా ఏదైనా ఇవ్వాల్సింది ఏదైనా చలవకున్నదంటే ఒకసారి చెప్పండి. నేనైతే మాత్రం అలోవెరా జ్యూస్, పళ్ళ ద్రావణాలు, ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి కదా ఎక్కువ. మనం ఈ మధ్య అంతా కూడా అవే ఇస్తున్నాము, అవే ఇస్తూ చక్కగా కాపాడుకుంటూ వచ్చాము. చక్కగా కొత్త కొత్త చిగురులు వేయడము, ఈ పూతకు రావడం, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు వారం వారం స్ప్రేలు చేయడం ఇవన్నీ కూడా చేస్తున్నాం కదా. అయితే మీకు ఒకసారి ఇంతకుముందు చెప్పాను మీకు, ఇవన్నీ చేస్తున్నాము. కొంచెం మనకి మట్టిలో వేరు పురుగు పోవడానికి, తర్వాత మా పెస్ట్ కంట్రోల్కి వాడుకోవడానికి అయితే మాత్రం ఒక మంచి ద్రావణం చేసుకుందామండి అని కుంకుడుకాయలు చూపించాను మీకు. అవి నానబెట్టాను, చక్కగా ఆ రోజు హార్వెస్ట్ చేశాను అని చేశారు కదా. అది 3 రోజులు నానబెట్టిన తర్వాత చక్కగా మనం ఇచ్చేస్తే మొక్కలకు మంచిదండి అన్నాను కదా. కాకపోతే ఇంకెక్కువ రోజులే అయిపోయింది, ఒక 4-5 డేస్ అలా అయిపోతుంది అనమాట. అంటే పనుల మీద అవ్వలేదు. అయితే ఈ రోజు అయితే మాత్రం మనం మొక్కలకు ఇస్తుంది కుంకుడుకాయల ద్రావణం. అది దేనికి ఇస్తున్నామంటే సాయిల్కి ఇస్తున్నాము, అలాగే ఇంకా స్ప్రే కూడా వాడతామన్నమాట. చక్కగా ఇది కూడా నానబెట్టాను, ఈ విధంగా ఉంది. ఇదైతే ఇక చక్కగా ఇది ఇలా వచ్చింది. చక్కగా మా తలస్నానంకి వాడేవారం కదా పూర్వం, చక్కని తలస్నానంకి పట్టు చీరలకి, ప్యూర్ పట్టు చీరలు ఉన్నాయంటే వాటికి మరి ఇంక ఇది పెట్టకూడదు, సబ్బు షాంపులు అవి పెట్టకూడదు అనేసి ఈ కుంకుడుకాయ రసంలో ముంచి తీయడం అని చేస్తుంది, దానికి వాడుకునే వాళ్ళం కదా. అలాగే మన మొక్కలకి కూడా చాలా మంచిదండి ఇది, పెస్ట్ కంట్రోల్కి సాయిల్కి కూడాను. ఇది ఎలాగా నేను ఏ రేషియోలో ఎలా కలుపుకొని ఎలా చేసుకోవాలంతా కూడా మీకు అది నానబెట్టినప్పుడు మీకు వీడియో చేశాను. అది రెగ్యులర్గా చూస్తున్న వాళ్ళకైతే మనం చెప్పక్కరే లేదు. కొత్త వాళ్ళు ఇప్పుడు ఈ రోజు ఎవరు వీడియో చూస్తున్న వాళ్ళైతే ఇప్పుడు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. చక్కగానే ఒక పావు కేజీ కుంకుడుకాయలైనా సరే మీరు కొనుక్కొచ్చి చక్కగా నానబెట్టేసి అది స్ప్రేకి సాయిల్కి కూడా ఇవ్వండి, బాగుంటుంది, మంచిది అని చెప్పాను కదా. అంటే మనం కొంచెం ఈ వేప నూనెలు అవి ఇవి స్ప్రే చేసేస్తుంటాం కదా, వాటిలో కూడా కొంచెం మరి వాళ్ళు ఏం కలుపుతారో మనకు తెలియదు. అవి ఏమైనా వాడాల్సి వస్తే మాత్రం గానుగ నూనె ఆడిన వాళ్ళ గానుగలోని వేప నూనె తయారు చేస్తారు కదా, గానుగ నూనె వాళ్ళ దగ్గర చెక్క తెచ్చుకుంటాము. నూనె కూడా అదైతే బెస్ట్, కంపెనీ కాకుండాను. అలా కాకుండా మనకు అవి మళ్ళీ వాటిని డైల్యూట్ చేయడానికి మళ్ళీ వాటర్లో దానికి మళ్ళీ సబ్బు షాంపులు కలపడం, లేదని ఇప్పుడు ఇంకా కొత్తగా ఏంటి వస్తున్నాయంటే అసలు అవి కూడా కలపకుండా డైరెక్ట్గా వాటర్లో కలిపడం వస్తున్నాయి, అంటే వాళ్ళు ఏవో కలిపేస్తున్నారు అనమాట. అలా ఇవన్నీ మనకి ఎందుకులే, ఇంకా సరేలే ఇదంతా కరెక్టో కాదో నాకైతే తెలియదు, కానీ అదంతా మళ్ళీ మనం న్యాచురల్ తెచ్చుకుంటూ మళ్ళీ మధ్యలో ఇవన్నీ ఎందుకు అనేసి నేనైతే మాత్రం దానికి బదులు ఇది చక్కగా కుంకుడుకాయలు రసం ఇచ్చుకుంటున్నాను. అంటే పెస్ట్ కంట్రోల్కి అయితే మాత్రం చాలా బాగా పనిచేస్తుంది అన్ని రకాల పెస్ట్లకి. ఇది దేనికమ్మా ఏ పెస్ట్ల కంటే పెయిన్ బంక్ అవ్వచ్చు, మిల్లీ బగ్స్ అవ్వచ్చు, అసలు ఎటువంటి తెగుళ్ళు రాకుండా పురుగుల నివారణకు అవ్వచ్చు, అన్నిటికీ కూడా ఇది పనిచేస్తుంది. అలాగే సాయిల్కి కూడా మంచిగా హ్యాపీగా మనం కొంచెం కొంచెం దీన్ని వాటర్లో డైల్యూట్ చేసి ఏదైనా సరే వాటర్లో డైల్యూట్ చేసి ఇస్తాం కదా, అలాగే మన వాటర్ డైల్యూట్ చేసి కూడా మన సాయిల్కి ఇవ్వడం వల్ల చాలా చాలా మంచిది. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మొక్కలకి చక్కగా మంచిగా ఈ నానబెట్టిన ఈ కుంకుడుకాయల ద్రావణాన్ని, కుంకుడుకాయలు అండి ఇవన్నీ కూడా ఒక కేజీ వరకు ఉంటాయి, కేజీ వరకు ఉంటుంది. ఒక 10 లీటర్ల వాటర్ వేసి నానబెట్టాను. ఇప్పుడు 10 లీటర్ల లిక్విడ్ మన దగ్గర ఉంది. ఇప్పుడు దీనికి ఏం చేయాలి మనం అనేసి అంటే 10 లీటర్లకి 1 లీటరు వేసి మొత్తం స్ప్రే ఇస్తానండి. 1 లీటరు కుంకుడుకాయ రసంకి 10 లీటర్లు వాటర్ కలిపి మొత్తం స్ప్రే చేసేసుకుంటాను. అలాగే మిగతా 9 లీటర్లు ఉంది కదండి, అలాగే దానికి కూడా చక్కగా 10 లీటర్లకు 1 లీటర్ సాయిల్ కూడా ఇచ్చుకోవచ్చు. లేదా ఇంక పెద్ద మొక్కలు మీ ముదిరి బాగానే ఉన్నాయంటే 5 లీటర్లకు 1 లీటర్ ఇచ్చి కూడా ఇచ్చుకోవచ్చు అండి. మనకి మన గార్డెన్లో అంటే అన్ని రకాల వయసుల మొక్కలు ఉంటాయి మన దగ్గర. ఒక రోజు మొక్క ఉంటుంది, 10 రోజుల మొక్క ఉంటుంది, 5 సంవత్సరాల మొక్క ఉంటుంది, అన్నీ ఉంటాయి. కాబట్టి సమానంగా ఇచ్చుకోవాలి. ఇంక అన్నిటికీ ఒకేలాగా ఇద్దాము అనుకుంటే మాత్రం ఒక 8 లీటర్ల వాటర్ వేసి 1 లీటర్ తీసుకుంటే సరిపోతుంది. లేదు ముదిరి మొక్కలు ఉన్నాయంటే 5 లీటర్లకు 1 లీటర్ వేయండి. లేదు అంతా యూనిఫామ్ ఇద్దామంటే 8 లీటర్లకు 1 లీటర్ వేసుకోండి, అలా సరిపోతుంది. స్ప్రేకి మాత్రం 10 లీటర్లకు 1 లీటర్ వేయండి, సరిపోతుంది. చక్కగానే మొక్కలకి ఎటువంటి పురుగులు రాకుండా హ్యాపీగా ఉంటుంది. అలాగే మనకి వేప నూనెలో కూడా మనం ఎటువంటి మనకి సోపు అదే వేస్తే కానీ డైల్యూట్ అవ్వదని చేస్తుంటాం కదా, దానివల్ల కుంకుడుకాయ రసం వేసినా కూడా దానికి మంచిగా డైల్యూట్ అయిపోతుంది. దాన్ని కూడా మనం స్ప్రేగా ఇచ్చుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇది చక్కగా మేమైతే మాత్రం ఈ విధంగా ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు ఇవ్వడం కూడా చూపిస్తే మీకు వీడియోలు అంతే ప్రతిసారి మీకు చూపిస్తూనే ఉన్నాను. నేను చక్కగా మా ట్యాప్ దగ్గర పట్టుకెళ్తాం, నీళ్ళలో కలుపుతాను, గార్డెన్ అంతా కూడా ఇచ్చేస్తాము. అలాగే స్ప్రే చేయడం కూడా ఇంతకుముందు చాలా వీడియోలు చూపిస్తాను, మళ్ళీ మళ్ళీ చూపిస్తూ ఉంటే బోరు కొడుతుంది కదా. అందుకు నేను ఈరోజు గార్డెన్లో ఏమేమి పోతున్నాను అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. అని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, మా గార్డెన్లో మేము ఏమేమి ఇస్తుంటాం, ఏం చేస్తాం, ఫాలో అయిపోండి. చక్కగా హ్యాపీగా ఈజీగా లో కాస్ట్ బడ్జెట్తో ఎటువంటి డబ్బులు ఖర్చు పెట్టకుండానే మనం చక్కగా మనం మంచిగా ఎక్కువ ఖర్చు పెట్టకుండా మనం చేసుకోవచ్చు. బయట నుంచి ఏం తీసుకురావక్కర్లేదు. అంటే ఏ రోజు ఏం చేస్తున్నానో అది మీరు వీడియోలో పెడుతుంటానని చెప్పాను కదా, అందుకు నేనైతే మాత్రం ఈరోజు మీకు ఇది ఇవ్వబోతున్నానని చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఇవ్వడం కూడా మీకు చూపిస్తే వీడియోలో ఎంత అయిపోద్ది. ఇంకా హార్వెస్ట్లు కూడా ఉన్నాయి. కుంకుడుకాయ రసం ద్రావణం అసలు ఎంతకు ఏ మొక్కలకి ఇవ్వాలంటే అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు అండి. సాయిల్కి ఇవ్వచ్చు, స్ప్రే కూడా ఇవ్వచ్చు. మిగతా అనుకోండి స్ప్రేకి ఆకుకూరలకి ఇవ్వలేము, ఎలా ఉంటుందో ఏంటోలే అని అనేసి బయట అయితే మాత్రం ఇది న్యాచురలే కాబట్టి పర్వాలేదు. అసలు ఆకుకూరలు అసలు ఏమి స్ప్రేలు నేనైతే అసలు ఏమి చేయనండి. ఆకుకూరలకైతే మాత్రం ఆకుకూరలకి మామూలుగా న్యాచురల్గా వదిలే సాయిల్కి మాత్రం వేస్తాను, వాటికి అసలు ఏమి వేయక్కర్లేదు. ఎందుకంటే డైరెక్ట్గా కోసి కట్ చేసి తింటాం కాబట్టి అసలు వాటికి ఏమి వేయకపోవడం మంచిది. మిగతా మొక్కలకి మన క్రాప్ మా ఆకులకి స్ప్రే చేస్తాం, కాపు తీసుకుంటాం కాబట్టి ఏం పర్లేదు. అన్ని మొక్కలకి, పళ్ళ మొక్కలకి, కూరగాయ మొక్కలకి అన్నిటికీ చేయొచ్చు. మెడిసినల్ ప్లాంట్స్కి ఆకుకూరలకి అయితే ఇది అక్కర్లేదు. సాయిల్కి మాత్రం మెడిసినల్ ప్లాంట్స్కి, ఆకుకూరలకి, పళ్ళు, కూరగాయలు అన్ని మొక్కలకి కూడా దీన్ని సాయిల్కి ఇవ్వచ్చు. అలాగే ఏ టైంలో ఇవ్వాలి అని అనేసి అంటే ఇలాంటి కొంచెం ఘాటైనవి సాయంత్రం పూట ఇస్తేనే మంచిదండి. సాయంత్రం పూట అంటే కొంచెం ఉదయాన్నే వేస్తామనుకోండి, సమ్మర్ ఒకటి కదా, సమ్మర్ మీద ఏమవుతుందంటే ఈ కొంచెం ఇలాగ ఘాటైనవి ఇచ్చామంటే ఎండకి ఈ వేడికి పాపం ఇబ్బంది పడిపోతాయి మొక్కలు. అందుకే నేనైతే ఉదయం వాటరింగ్ ఇచ్చేసామండి. గార్డెన్ అంతా కూడా వాటరింగ్ ఇచ్చినా కూడా చూసిన పాపం ఇలా డల్గా అయిపోయిందో ఎండకి అన్ని ఇలా వాడిపోతూ ఉంటాయి అనమాట. ఉదయాన్నే వస్తే కలకల్లాడుతూ పచ్చగా హాయిగా చల్లటి వాతావరణం భలే ఉంటుంది ఉదయాన్నే గార్డెన్. సాయంత్రం వస్తే ఇలా దిగాలుగా ఉంటాయి, బాధేస్తుంటుంది. ఏముంది చక్కగా ఇప్పుడు మంచిగా లిక్విడ్ ఇచ్చేసి మంచిగా పైన ఒకసారి స్ప్రే లాగా ఇచ్చేసి ఉదయాన్నే వచ్చి మళ్ళీ మా వాటరింగ్ చేసేస్తాం కదా. అయితే లిక్విడ్స్ ఏమైనా ఇచ్చేటప్పుడు పూర్తిగా మొక్కలు డ్రై చేసి ఇవ్వకూడదండి. కొంతమంది ఏమనుకుంటామంటే అబ్బా మొక్కలకి బాగా కొంచెం బాగా తడారిపోయిన తర్వాత ఇది ఎక్కువ తడి ఇచ్చేస్తే మొక్కలు బాగా తీసుకుంటాయేమో అనుకుంటాం, కానీ అలా కాదండి. అలాగా సఫర్ అవుతాయి మొక్కలు, వేడి చేసేస్తుంది. అందుకని ఒక పూట వాటరింగ్ మీరు ఉదయం వాటరింగ్ చేశారు, ఇప్పుడు సాయంత్రం ఇది ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు తెల్లవారులు ఇది పీల్చుకుంటుంది ఆ మట్టి సాయిల్ అంతా కూడా. మళ్ళీ రేపు ఉదయం వాటరింగ్ ఇస్తాము. అలా చేయాలే కానీ పూర్తిగా ఆరబెట్టేసి ఒక రోజంతా వాటరింగ్ ఆపేసి డ్రై అయిన సాయిల్ మీద అస్సలు ఇవ్వకూడదు. అందుకని కంపల్సరీగా మీరు ఒక పూట వాటర్, లేదు మాకు సాయంత్రం పూట అవుతుందండి ఉదయం పూట ఇద్దాము అనుకుంటే సాయంత్రం వాటరింగ్ ఇచ్చేసి ఉదయాన్నే ఒకసారి సాయిల్కి ఇచ్చేయండి. స్ప్రే మాత్రం సాయంత్రం పూట చేస్తేనే మంచిదండి ఈ కాలంలో. అదే మనకి వర్షాకాలం అయితే సాయంత్రం వర్షం వస్తుందేమో ఉదయం పూట ఇచ్చేస్తాము. చలికాలంలో అనేది పర్వాలేదు, కానీ ఎండాకాలం మాత్రం స్ప్రే ఏది ఇచ్చినా సాయంత్రం పూట కంపల్సరీగా ఇవ్వండి. సాయిల్కి ఏ పూట ఇచ్చినా కూడా పర్వాలేదు అనమాట. అయితే ఇప్పుడు ఇదే అండి ఈరోజు వీడియో. అయితే దాన్ని చక్కగా మీరు మీ గార్డెన్ ఎంత ఉంటుందో అంత చూసుకొని ఒక పావు కేజీ అర కేజీ కుంకుడుకాయలు తీసుకొచ్చి ఒకసారి ప్రాక్టికల్గా చేయండి. అప్పుడప్పుడు నెలకు ఒకసారి ఇది ఇవ్వండి, ఇస్తే మంచిది. అయితే ఇప్పుడు ఇలాంటి ఏమైనా ఇచ్చినప్పుడు కొంతమంది ఏంటంటే ఓడబ్ల్యూసీ కలిపేస్తూ ఇస్తుంటారు, కానీ అలా అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఓడబ్ల్యూసీలో మంచి సూక్ష్మజీవులు డెవలప్ అయ్యి మన సాయిల్కి బలాన్ని ఇవ్వడానికి అనమాట. సాయిల్ మంచిగా దానిలోని శక్తిని తయారు చేయడానికి. ఇప్పుడు అలాంటి సూక్ష్మజీవులు మళ్ళీ ఇప్పుడు ఇది కొంచెం ఘాటైంది కుంకుడుకాయ రసం అంటే మన తల జిడ్డు పోయి మొత్తం అయిపోద్ది, ఒక నేచురల్ కెమికల్ లాంటిది అనమాట. అందుకే అందులో ఓడబ్ల్యూసీ వేయడం వల్ల ఆ సూక్ష్మజీవులు ఇందులోకి వచ్చేసరికి చచ్చిపోయావు అనుకోండి, బాధ కదా. అందుకే ఓడబ్ల్యూసీ ఒకసారి ఇద్దాం, ఒక వారం ఒకసారి ఇది ఇద్దాం, రెండు సపరేట్గా ఇచ్చుకుంటే చాలా మంచిది. అది ఇందులో ఏంటంటే ప్యూర్ వాటరే తప్ప నేను ఇంకేమీ కలపనండి. చక్కగా 1 లీటర్ కుంకుడుకాయ రసంకి 10 లీటర్ల వాటర్ కలిపి స్ప్రే ఇస్తున్నాము. అయితే మాత్రం 8 లీటర్ల వాటర్లో కలిపి ఇవ్వచ్చు. లేదంటే ఒక మా బాగా కొంచెం ఓల్డ్ మొక్కలు కొత్తగా ఏం పెట్టినా లేవండి అనుకుంటే 5 లీటర్లకు వాటర్ ఇచ్చి కొంచెం కొద్దిగా సాయిల్కి ఇచ్చుకుంటూ వెళ్ళిపోవచ్చు. మళ్ళీ మరుసటి రోజు ఉదయం వాటరింగ్ చేసేస్తాం కాబట్టి ఏం కాదు. చక్కగా మట్టిలో ఉన్న తెగుళ్ళన్నీ పోతాయండి. అన్నీ ఒకేసారి పోవు, మనం ఇలాగే ఇస్తూనే ఉండాలి. ఈ ఒక్కసారి ఇచ్చేస్తే అన్నీ పోయాయని మనం ఖాళీ కూర్చోం కదా, మళ్ళీ మళ్ళీ వారానికి ఏ ఒకటి ఇస్తూనే ఉంటాం. అదేనండి ఫీడింగ్ డే ఒక రోజు పెట్టుకుంటాము, స్ప్రే డే ఒక రోజు పెట్టుకుంటాము. ఈ దీనికి మాత్రం రెండు ఒక రోజు కూడా చేసేసుకోవచ్చు. ఈరోజు చేసేస్తున్నాను, మళ్ళీ వారం వచ్చేసరికి నేను మళ్ళీ స్ప్రే చేసుకుంటూ మళ్ళీ సాయిల్కి వేరే రకం ఇస్తుంటాం అనమాట. ఈ విధంగా మనం మొక్కలు సంరక్షణ చేసుకుంటే ఇంకేంటి కావాలి చెప్పండి. మొక్కలు హెల్తీగా ఉంటాయి, వాటి నుంచి వచ్చిన ఆహారం తినడం వల్ల మనం కూడా చాలా హెల్తీగా ఉంటాము చక్కగాను. అందుకు ఈ రోజు అయితే మాత్రం నేను మొక్కలకి ఇచ్చిన ద్రావణం పెస్ట్ కంట్రోల్ ప్లస్ సాయిల్ బలానికి, సాయిల్లోని క్రిములు బ్యాక్టీరియా, చెడ్డ బ్యాక్టీరియాని మనం కంట్రోల్ చేయడానికి వాడేది కుంకుడుకాయల రసం ద్రావణం. ఓకే అండి, దీని గురించి చెప్పాను కదా. ఇప్పుడు దీన్ని అయితే మాత్రం మంచిగా ఈ సాయిల్కి ఈరోజు ఇచ్చేస్తున్నాను. అయితే అది ఇవ్వడం కూడా మీకు చూపిస్తే లెంత్ అయిపోతుంది కదా, హార్వెస్ట్కి వెళ్ళిపోదాం.
ఇంకా హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి అయితే మాత్రం ఈ చెట్టు ఎప్పుడు మీరు చూసారు కదా, రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే ఈ చెట్టు నేను చెప్పక్కర్లేదు. కొమ్మతో పెట్టిన వంకాయ చెట్టు, వంగ మొక్క ఇది. మనకి దీని అంటే పెద్ద చెట్టు చనిపోయిన తర్వాత మొక్కని, అంటే చనిపోవడం అంటే వాడిపోయి పాడైపోయింది, కట్ చేసేసి కొమ్మలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఆ పారేసాను మిగతావన్నీ కూడా. చాలా చక్కగా 4 కొమ్మలు పెడితే 2 కొమ్మలు బతికాయండి. కొమ్మ ద్వారా వచ్చిన మొక్క అని చెప్తుంటాను కదా. అలాగే ఇక్కడ కూడా కొన్ని నల్ల వంకాయలు కూడా ఉన్నాయండి. కొన్ని నల్ల వంకాయలు, అదే లాంగ్ వైలెట్ కలర్లో ఉంటాయి వంకాయలు, కానీ నల్ల వంకాయలు ఎందుకంటారో తెలియదు. పూర్వం నుంచి వీటిని నల్ల వంకాయలు, పొడవు వంకాయలు అంటారు. విజయవాడ సైడ్ ఎక్కువ ఉంటాయండి ఇవి. ఇక్కడ ఇది ఏంటంటే మా కల్పవృక్షం తాలూకు పిల్ల అనమాట ఇది. అది కల్పవృక్షం 3 సంవత్సరాలు ఏకధాటిగా కాసింది. అది పోతూ పోతూ నాకు బాధేస్తా కొమ్మ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, బతికిందని చెప్పాను కదా. మీరు కూడా తప్పకుండా వంగ, టమాటా మీరు ప్రాక్టికల్ చెయ్యండి. ఓ 4-5 కొమ్మలు పెడితే 1-2 అయినా కంపల్సరీగా బతుకుతాయి. ఆ తాలూకు సీడ్ మళ్ళీ మనం సంపాదించుకోవడం అంటే చాలా కష్టం. ఈ వెరైటీ అయితే మాత్రం నాకు చాలా కష్టమయ్యేదేమో మళ్ళీ అక్కడ ఈ సీడ్ సంపాదించి తీసుకురావడం, మళ్ళీ దాన్ని గ్రో చేయడం అంతా చాలా ఫాస్ట్గా కూడా క్రాప్ వచ్చేస్తుంది మనకు. కొమ్మతో పెట్టుకోవడం వల్ల ఫాస్ట్గా కూడా క్రాప్ అయితే వచ్చేస్తుంది. ఆ మొక్క ఇది అనమాట. ప్రతిసారి కొత్త రెగ్యులర్ చూసే వాళ్ళకైతే బోర్ కొట్టేస్తుంది, కానీ ప్రతిసారి చూసే వాళ్ళు ఏంటంటే హార్వెస్ట్ చూడాలి, అబ్బా ప్రతిసారి కూడా ఎన్ని వస్తున్నాయి, కొమ్మతో పెట్టిన వంగ ఎన్ని వస్తున్నాయి అనేసి. అయితే చక్కగా దీనికైతే మాత్రం ఇలాగ ఎప్పటికప్పుడు ఈ క్రాప్ తీసేస్తాను, మరో 4 కాయలు పిందె, 4 పిందెలు రెడీగా ఉంటాయి. మళ్ళీ ఒక వారం రోజులకి అవి పెరుగుతూ ఉంటాయి. ఇలాగ ప్రతి వారం ఈ చెట్టు నుంచి అయితే నేను ఒక అర కేజీకైనా కనీసం ఒక్క చెట్టు నుంచి అర కేజీ అయినా నేను వారానికి ఒకసారి నేను కోస్తూనే ఉంటాను. ఇంకా చిన్న కాయలు ఉన్నాయి ఉంచేస్తాను. ఒకసారి దీనికి ఏంటంటే కాయ పుచ్చు తెగులు వచ్చిందనమాట. ఈ చిన్న కాయ, ఇది పెద్దది. అయితే కాయ పుచ్చిపోయింది. పుచ్చిపోతుంటే అలాగా అసలు ఒక్కసారి పుచ్చి వచ్చిందంటే కాయలన్నీ పుచ్చి వచ్చేస్తాయండి అని చెప్పాను కదా. ఈసారి చూసారు ఒక్కటి కూడా పుచ్చలేదు. అయితే పుచ్చిపోయిన కాయ నేను ఏం చేశానంటే మజ్జిగలోని చక్కగా ఇంగువ కలిపి వేసాను అనమాట. ఇంగువ కలిపి వేసాను, చక్కగా తగ్గిపోయింది, తగ్గిపోయి మంచిగా వచ్చింది. ఇక్కడ చూసారు ఫ్యాషన్ ఫ్రూట్ రాలిపోయిందండి పైనుంచి. ఇలా రాలి తీసుకుంటే ఎంత బాగుంటుందో తెలుసా అండి అసలు. ఆ జ్యూస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. చెట్టు మనం కోసే బదులు ఆ పండు అదే రాలిపోద్ది, అప్పుడు తీసుకుంటేనే బాగుంటుంది. అసలు మీరు ఎప్పుడు కూడా ప్యాషన్ ఫ్రూట్ కొయ్యకండి, కొయ్యకుండా అది పండి రాలిపోతుంది. అప్పుడు చేయండి జ్యూస్, అద్భుతం, అమృతం లాగా ఉంటుందన్నమాట. దీని గురించి ప్రత్యేక వీడియో కూడా చేశాను నేనైతే మాత్రం, ఫ్యాషన్ ఫ్రూట్ మొక్క గురించి, ఆ జ్యూస్ ఎలా చేసుకోవాలి ఏంటి అవన్నీ కూడాను. ఓకే అండి. అలాగే ఈ చెట్టుకు కూడా చూసారు పెద్ద పెద్ద కాయలు, ఇంతకుముందు లాంగ్ చూసారు మీరు, కానీ ఇప్పుడు కాయలు అయితే వస్తున్నాయి కానీ సైజ్ తగ్గిపోయింది. కారణం మనకి ఎన్ని పోషకాలు ఇచ్చినా వాతావరణ ప్రభావం ఎంతో కొంత మన మీద ఎలా ఉంటుందో మొక్కల మీద కూడా అంతే ఉంటుందండి. మనమైతే మనకు రక్షించుకోవడానికి చాలా మార్గాలు కనిపెట్టేశారు మనకి, ఏసీలని, చక్కగా హాయిగా లోపల కూర్చోవడమని అలాగా.
కానీ మొక్కలు మాత్రం ఎండైనా వానైనా చలిైనా ఎండలోనే ఉండాలి కదా, బయటే ఉంటాయి కదా అవి. అలాగా వాతావరణ ప్రభావంతో మాత్రం చక్కగా ఇవి మాత్రం ఎంత కాకపోతే ఏంటంటే మన సైజు తగ్గినా కూడా క్రాప్ తగ్గలేదు, గుత్తులు గుత్తులుగా వస్తూనే ఉంటుంది. అంటే 4 కాయలు ఒక 5 కాయలు కాస్తే కూర అయిపోయి ఇప్పుడు 10 కాయలు అయితే కానీ కూర అవ్వదు. కానీ చక్కగా మనకి ఏ లోటు లేకుండా చక్కగా వస్తుంది. కానీ ఏం చేయాలంటే మనం ఈ సమ్మర్లో మాత్రం క్రాప్ సైజు గురించి ఎప్పుడూ ఆలోచించకూడదండి. సైజు వస్తుంది అని మనం వెయిట్ చేసామా ముదిరిపోయి టేస్ట్ పోద్ది అనవసరంగానే, అవి వేస్ట్ అయిపోతాయి కూరగాయలు. కాబట్టి నేనైతే లేత లేతగా ఉన్నప్పుడే కోసేస్తున్నాను. ఎందుకంటే సమ్మర్లో కొంచెం వంగ మాత్రం ముదిరింది లైట్ చేదు కూడా వచ్చేస్తుందండి. సమ్మర్లో వంగ ఎక్కువగా ముదిరిపోయి అలా ఉంచేసామంటే లైట్ చిన్న చిరుచేదులాగా వస్తుంది అనమాట, ఎక్కువ కాదు కానీ చాలా లైట్గా. కాబట్టి మనం లేత లేత బెండ లేత లేత వంగ మాత్రం కోసేయాలంటే తప్పదు మరి ఇంకా. అలాగే ఇక్కడ బూడిద గుమ్మడికాయలు అయితే నాకు రెడీ రెడీగా వేలాడుతున్నాయి. మీరు ఆల్రెడీ ఒక వీడియో చూసేసారు చక్కగాను, చాలా సంతోషం వేస్తుంటుంది. కాకపోతే ఏంటంటే మా గార్డెన్ అంతా కూడా తిరిగి వెతుక్కోలేక మళ్ళీ ఇంకా వంగ మొక్క ఏ లైన్లో ఉంది ఏ లైన్లో ఉందని, ఎందుకంటే ఎక్కడే టబ్బు కలిసి పెట్టేస్తూ ఉంటాను కదా, అన్నీ కలిసి ఉంటాయి అనమాట. ఒక వెరైటీ అంతా ఒక దగ్గర ఉండదు. ఇక్కడ ఒక వెరైటీ ఉంది చూడండి, ఇది కూడా ఆ జాతి చెందింది. అయితే మొక్క ఇది నారు పోసి మొక్క పెట్టాను. ఇది కూడా మంచిగా వస్తుంది నాకైతే మాత్రం లేతగా స్మూత్గా. ఆ కోసేటప్పుడు ఆ కూరగాయలు ముట్టుకుంటే అదొక రకమైన ఫీల్ అండి, అసలు ఒక రకమైన ఫీల్ వస్తుంటుంది అనమాట, ఎంత ఆనందంగాను. ఎందుకంటే మనం ఎంత కూరగాయ ఎప్పుడు ముట్టుకునేవాళ్ళం, కొనడానికి వెళ్ళేటప్పుడు మార్కెట్లో ముట్టుకునేవాళ్ళం. ఇప్పుడు మన మేడ మీద కోయడం వలన అదొక రకమైన హ్యాపీనెస్. చూసారు ఎన్ని వంకాయలు వచ్చేసాయో, అలా చక్కగా 3 వెరైటీల వంకాయలు. అలాగే ఇంకా ఇక్కడ కూడానండి ఇది చూసారా ముసుగు వంకాయ, ముసుగు వంకాయ ఇది కూడా సైజు పెరుగుతుంది కానీ ఎంతకన్నా ఇంక పెరగదు, ఇంక ఎల్లోగా మారిపోతున్నాయి అనమాట, అందుకు తీసేస్తున్నాను. ముసుగు వంకాయ చక్క ఇది కూడా చాలా టేస్టీగా బాగానే ఉంటుందండి. సాంబార్లో ఎక్కువ వేస్తాను నేనైతే మాత్రం. ఈరోజు ఈ వంకాయ కూరల్లో కలిపి సరిపోకపోతే ఈ వంకాయ కలుపుతా, లేదంటే ఇవి కూడా సాంబార్ చేసినప్పుడు మళ్ళీ వెళ్తుంటాయి. ఇవి ముసుగు వంకాయలు అవి చక్కగాను ముసుగు వంకాయ, నీలం వంకాయ, మామూలు గ్రీన్ వంకాయ, 3 వెరైటీలకు అయితే కోసుకున్నాం కదా. ఎగ్ బ్రింజాలు కూడా ఉంది, గుడ్డు వంకాయ, అది లాస్ట్ వీడియోలో చూస్తారు మీరు, చాలా చక్కగా కోసుకున్నాం మనం. అలాగే ఇది చూడండి ఎంత బాగుందో, ఇంకా స్టార్ట్ అవుతుంది సెంటు మల్లి. సెంటు మల్లి తెలుసు కదా, ఈ సెంటు మల్లి చక్కగా సమ్మర్లో మంచిగా బ్లూమ్ అవుతుంది, సరదాగా బాగుంది. ఎంత బాగుందండి ఈరోజైతే. ఇలాగ వస్తుంటే మళ్ళీ ఇక్కడ మందారాలు ఒకటండి, సమ్మర్ బ్లూమింగ్ అంటాను ఇవన్నీ అయితే. ఎందుకు వస్తుందో తెలుసండి, మనం కూరగాయల కోసం లిక్విడ్స్ తయారు చేసి వేస్తూ అలాగే ఒక మగ్గు వీటికి కూడా వేస్తాం కదా, అందుకు ఇవి సమ్మర్లో కూడా మంచిగా పోస్తున్నాను. అందులో సగం కొంచెం నీడలో కూడా పెట్టాను, పూర్తిగా 100% ఎండ కాకుండా ఒక 70% ఎండ తగిలేలాగా 30% నీడ ఉండేలా పెట్టాను అనమాట. అలాగే బెండకాయలు ఏ రోజు ఆ రోజు కోసి దాచేస్తూ ఉంటాను నేను, అందుకే ఇంక బెండకాయల హార్వెస్ట్ అయితే మీకు చూపించలేకపోతున్నాను.
ఇక్కడ ఒక వంగ మొక్క ఉందండి, లక్ష్మణ ఫలం మొక్కలోని. ఇది కూడా చక్కగా కోసేద్దాము, ఎందుకంటే కొయ్యిపోతే ముదిరిపోతుందని చెప్తున్నాను కదా. ఇంకా సైజ్ అంటే ఏంటంటే ఇంతకుముందు పెద్ద పెద్ద వంకాయలు చూపించారు, ఇప్పుడు చిన్నవే కోసేస్తున్నారు అనుకుంటున్నారా? ఇప్పుడు అంతే, ఇప్పుడు ఇలాగే కోసేయాలి సమ్మర్లోని మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను, మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అంటే అదే కుంకుడుకాయ రసం గురించి చాలా విషయాలు మనం మాట్లాడుకున్నాం కదా. అలాగే ఒక కేజీకి పైన వంకాయలు కూడా కోసుకున్నాం, ఒక ప్యాషన్ ఫ్రూట్ దొరికింది మనకి. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనండి, లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.